హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా అన్నయ్య వండిన చేపల పులుసు, రవ్వ చేపలు అనమాట. ఫ్రై కూడా చేసుకున్నాము, సన్న ముక్కలన్నీ ఫ్రై చేసినాము, మంచిగా లావు లావు పెద్ద పెద్ద ముక్కలు వచ్చేసి చేపల పులుసు పెట్టేసుకున్నాం అనమాట. పులుసు సరిపోకపోవాలని చెప్పేసి
ఐదు కిలోల చేప ఐదు కిలోల చేప తీసుకున్నాము. చేప తీసుకొని దానిలో కావాల్సినంత ఫ్రై చేసుకున్నాము. ఇట్లా కరకర అనేటట్టుగా ఫ్రై చేసిండు. అంటే నేను చేసుకున్నామంటే నేను కాదు చేసింది, తినడానికి మనం రెడీ ఉంటాం కానీ పని చేయడానికి కొంచెం వెనుకుంటాం, ఎందుకంటే కొంచెం మనం వేరే పని చేసుకుంటాం కాబట్టి.
మా అన్నయ్య ఎప్పుడు బావ కోసం ఇట్లా చేపల పులుసు చేస్తూ ఉంటాడు అనమాట. ఎండ్రికాయలన్నా చేపలన్నా, బావా ఎండ్రికాయలు వచ్చినాయట అని ఫోన్ వస్తుంది.
నా కోసం నా కోసమే కాదు వాని కోసం వాడు కూడా ఇరగ చేసుకొని తింటాడు, రోజు తింటాడు. ఇక వానికి ఏదైనా పై జర అప్పుడప్పుడు వచ్చి నాకు కూడా చేస్తాడు.
అప్పుడప్పుడు వచ్చి నీకు కూడా చేసి చేసి పెడతాడు. మాకైతే ఇవి చూస్తానే నోరు ఊరుతా ఉంది. చేపల పులుసు అంటే బాగా ఫేవరెట్, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటూ ఉంటారు కదా. ఇవి రవ్వ చేపలు అనమాట. మా ఆయన ఎప్పుడైనా బొమ్మ చేపలు తీసుకొస్తా ఉంటాడు, ముళ్ళు తక్కువ ఉంటాయని. కాకపోతే ఎప్పటికి ఒకటే తింటే ఏం బాగుంటుంది, అట్లా మార్చాలని చెప్పేసి అప్పుడప్పుడు బంగారు తీగ పట్టుకొస్తాడు. ఇప్పుడు మాత్రం రవ్వలు తీసుకొచ్చిండు.
రబ్బు చేపలను కూడా అంటే బొమ్మ చేపలను అయితే మంచిగా వండుతుంది వర్షి అయితే మంచిగా అంటే వండుతుంది, వంట చేస్తుంది ఎట్నో అట్లా. అయితే వీడు
పుసుకుపోయి అన్నాడు రా, పుసుకుపోయి అన్నాడు మంచిగా ఎత్తుదని.
అయితే ర్యాష్ గాడు వీటిని కూడా నేను రవ్వు చేపల్లాగా తయారు చేస్తా అని చెప్పి మసాలా బొమ్మ చేపల్లాగా తయారు చేస్తారని ఓ మసాలాలు గసాలు అదోటి ఇదోటి పెండ బెల్ల అవన్నీ అన్నీ
అంటే ఇది రవ్వ చేపలే కదా, రవ్వ చేపలాగా ఎట్లా తయారు చేస్తా? అవన్నీ మేము తయారు చేసినాం. అంటే ఆ మసాలాలు గసాలాలు అన్ని మేము తయారు చేసినాము. మరి లేట్ చేయకుండా తిండి పోటీ అనేది స్టార్ట్ చేసినాము.
అన్నీ
అయితే ఈ తిండి పోటీ ఒక స్పెషల్ ఉందన్నమాట. ఒక్క మేము తినుడే కాదు, అంటే మేము తిన్న తర్వాత మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ జంట తినుడు అట్లా ఉండేది కదా. ఇప్పుడు అట్లా కాదు, ఒక టోర్నమెంట్ లాగా అనుకుంటా అన్నట్టు,
ఒక టోర్నమెంట్ లాగా తిండిపోటీ టోర్నమెంట్ అనమాట ఇది. ఫస్ట్ వర్షి నేను తింటాం, దాని తర్వాత ర్యాష్ గార్డు ఉన్న చెల్లె తింటది, దాని తర్వాత ర్యాష్ గార్డు నేను, అంటే ఈ రోజే కాదు ఇది పోతూనే ఉంటుంది అన్నట్టు, ఇది ఆ టోర్నమెంట్ లాగా జరుగుతుంటది.
ఒక టోర్నమెంట్ లాగా జరుగుతూ ఉంటుంది అనమాట.
దాని తర్వాత ర్యాష్ గార్డు
తర్వాత మీరిద్దరు తింటారు. ఇప్పుడు ఫస్ట్ జంట జంటలుగా భార్యాభర్తలు తింటాము, తర్వాత బావ బావ మర్దలు తినబోతారు, తర్వాత వదిన మర్దలను తినబోతున్నాం, తర్వాత
తినబోతున్నాడు, ర్యాష్ గార్డును మీరిద్దరు తింటారు, దాని తర్వాత దాని తర్వాత చెల్లెని నేను తింటాం.
మీరిద్దరు, తర్వాత మేమిద్దరు.
తర్వాత అన్న చెల్లెళ్ళం. అబ్బా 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 అబ్బా
దీనిలో ఫైనల్ ఫస్ట్ సెకండ్ని ఫైనల్ తీసుకుంటాం అన్నట్టు.
ప్రతి ఒక్కరు మూడు అటెంప్ట్స్ వస్తారు అన్నట్టు. అందులో ఇద్దరు గెలిచిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఫైనల్స్ పోతారు.
దానిలో అంటే దానిలో ఎవరు ఎవరు పాయింట్స్ ఉంటాయి, టూ టూ పాయింట్స్ ఉంటాయి. దానిలో ఎవరికి హైయెస్ట్ పాయింట్స్ ఫస్ట్ సెకండ్ తీస్తాం అన్నట్టు.
కాదు, ఈ అన్న చెల్లెలు ఫిక్స్ చేసిర్రు. మేము చూడండి ఎంత అమాయకులం మేము. ఇదేదన్నా తికమక తాండలాగా ఏమో ఏమో చెప్తారు.
అమాయకుల
ఇక తినమన్నది ముంగడ పెట్టింది తింటాం అంతే మేము ఇద్దరం. వీళ్ళే డిసైడ్ చేసిర్రు. అదేదో పెద్ద లిస్ట్ కూడా పెట్టారు, ఆ లిస్ట్ వేస్తాము అంటే మీకు కూడా అర్థం కావాలని చెప్పేసి. అంటే నాకు అర్థమైన దాన్ని బట్టి ఫస్ట్ భార్యాభర్తలను తింటాము, తర్వాత బాబా మర్దలు తింటారు, తర్వాత వదిన మర్దలను తింటారు, తర్వాత అన్నా చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళు. ఇన్ని టోర్నమెంట్స్ తర్వాత అప్పుడు విన్నింగ్ అవుతూ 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 లాస్ట్ విన్నింగ్ ఉంటుంది అన్నమాట.
లాస్ట్కి కప్పు కప్పు విజేతకి కప్పు ఇస్తాం.
ఏది గీ కప్పేనా కడిగిస్తావా?
MKTV కాదు, MKTV కప్పు ఉంటుంది,
అది కాదు టీ కప్పు.
టీ కప్ ఉంటుందా?
MKTV MKTV కప్పు ఉంటుంది, ఆ కప్పు ఇస్తాం.
అబ్బో షాయ్ కప్ అనే ఆయనతో మమత నాలుగు సార్లు షాయ్ తాగడానికి ఇక ఒకటే తిరుడు తింటది కావచ్చు.
సరే ఆపుతురా మరి కానిద్దాం.
అగో వెనకాల మీకు వీళ్ళకు కడుపులో ఆకలి వీక్తా ఉంది. నెక్స్ట్ వీళ్ళకి కదా తిండి పోటీ. మరి లేట్ చేయకుండా వన్ టూ ఇగో బావా పులుసు ఒకవేళ ఇది తక్కువ పడితే ఇది ముక్కల కోసం ఇట్లా పెట్టినాం.
ఇక ప్రారంభిస్తాము. ఈ ముక్కలు, ఈ రెండు ముక్కలు
ఏదో చేస్తారు కానీ వీళ్ళు ఎంతసేపు చేస్తారు?
పులుసు అయిపోయినా అయిపోయినా
ఆకలి ఆకలి అయ్యి మొత్తం ఇక చచ్చిపోయి తినం మేము. ఇంకా గంట సేపు చేస్తారు.
తినకుండా మంచిదే, సాయంత్రం కూడా మనమే తిందాం అయితే.
అయితే ఈ చేపలు రెండు అయిపోవాలి, పెద్ద చేపలు ఇవి రెండు ముక్కలు పెద్ద ముక్కలు అయిపోవాలి.
చెప్పాలి చెప్పాలి.
ఇవి ఈ ఫ్రై పీసులు రెండు అయిపోవాలి, అన్నం మొత్తం అయిపోవాలి. పులుసు అయిపోయినా అయిపోయినా ఏం కాదు,
అంతే.
పులుసు ఒక్కటే అయిపోయినా అయిపోకపోయినా ఏం కాదు, థమ్స్అప్ కూడా అయిపోయినా అయిపోకపోయినా ఏం కాదు.
ఓకే, వాళ్ళందరికీ అర్ధ గంట ముందే అర్థమైంది, మీరు స్టార్ట్ చేయాలి ఫస్ట్.
ఏం కాదు. ఇక స్టార్ట్ చేస్తాం.
అయితే ముళ్ళు తీసుకొని తినుడు కష్టం తిండి పోటీలా అని అట్లా అనుకో. అట్లాంటి పోటీలో పాల్గొని పోయే బావ ముళ్ళు తీసుకోవాలి, నేను కూడా ముళ్ళు తీసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ముళ్ళు తీసుకొని నీట్గా ఫినిష్ చేసేయాలి. ఫ్రై పీసులు చూస్తాడు నోరు ఊరుతాను.
ఇద్దరం సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అన్నం పెట్టుకున్నాం.
మేము కూడా ముళ్ళులు తీసుకునే తినాలే.
అదే అదే ఓకే, ఇక ఆలస్యం చేయకుండా ready one two three start.
కానీ
Three start.
ఉప్పు సరిపోయిందో. మా అన్నయ్య చేపల పులుసు అంతా అసలు తిరిగే ఉండదు. ఇప్పుడు మా
అంటే ఎడిదిరుగుడు ఉండదు.
అంటే
ఎటు పడితే అటే.
అంత బాగుంటుంది అన్నట్టు.
పులుసే సూపరు. ఇంకా ఈ చేప ముక్క ఎట్లుందో
అయ్యో
బాగుంది, సూపర్ ఉంది. అమ్మో గెలవాలి.
బావ బావ ఆల్రెడీ సగం అయిపోయింది, కొరికి తిను, ఏం కాదు తొందరగా, ఏం కాదు.
ముళ్ళులు ఉన్నాయి అన్నయ్య, ముళ్ళు కూడా మింగుతాడు కావచ్చు పోటీ అంటే.
ఆల్రెడీ బావ ముళ్ళు కూడా తీసుకుంటలేడు, తింటాను అలానే ఉంటుంది, బ ఇంత బలం ఉంటుంది కదా అని. ఓకేనా బావ టేస్ట్?
సూపర్ టేస్ట్, సూపర్ టేస్ట్, చాలా బాగుంది.
టేస్ట్ సూపర్ ఉంది అన్నయ్య.
పడ్డది కదా బావది, ఏం కాదు, అక్కడ కూడా దగ్గర పడుతుంది. పెద్ద పెద్ద బుక్కలు పెట్టక్క ఫస్ట్, తర్వాత
ఈరోజు సపోర్ట్ అంతా బావకే చేస్తాను.
నేను ఆల్రెడీ నీకు మాట్లాడుతున్నా.
నీకు మాట్లాడుతున్నాడట.
ఎందుకే అంటే బాగా దగ్గర పడితే తగడ తినంటాను.
అట్లా
నేను చింతపండు వాసన వస్తాంటే అంత చింతపండు చింతపండు ఉంటుంది అనుకున్నా కానీ సూపర్ ఉన్నది. అయ్యో మీరు మొత్తం లేచి చూస్తారా?
లేదు చూస్తాను ఎవరు గిన్నె అవుతారు ఏం కదా అని.
ఫ్రై పీస్ బాగుంది, ఈ చేపల పులుసు పీస్ కూడా బాగుంది.
చల్లగుండా తినర్రే
అద్భుతం. ఫ్రై పీస్ అయితే అస్సం.
అబ్బా దెబ్బ దెబ్బ తినాలని ఉంది. ఈ ముళ్ళులు ఆయనతో గొంతులు ఇరుకుతుందా భయం అవుతాను. బా ఈ ముళ్ళు లేకపోతే మింగితే మంచిగా ఉంది.
ముళ్ళు లేకపోతే నేను
వాడికి.
అరే నాకు పెద్ద చేపలు వచ్చినాయి రా రాజా.
బావా
ఏం వేసినావు? నాకు పెద్ద పెద్ద చేపలు వేసినావు, దానికి చిన్న చిన్న ఉన్నాయి.
పెద్దోని కదా గౌరవం,
మర్యాద చూపించుకున్నాడు.
మర్యాద చూపెట్టుకున్నా ఇక.
నేను గౌరవం పాడవాడు హాజరు ఇక్కడ
ఎగ్గు పోటీలల్లా మర్యాద లేదు కదా, మర్యాద ఇత్తలేవేంద్ర అన్నాడు కదా, ఇప్పుడు చూపెట్టాను ఇక.
ఇంకొక పీస్ ఏమంటావు అన్నయ్య?
వద్దురా ఇక మర్యాద చాలు. మీ ఇంటికి వచ్చినప్పుడు మంచిగా ఎత్తలేవు, ఇక్కడికి వచ్చినప్పుడు పీసారంటారు గీడ
నీకు అక్క
ఏ ఒక పురంగా వాటర్ కూడా ఇవ్వకుండా చేస్తారా
వాటు
వాటర్ కొనుక్కుంటలేమా అన్నయ్య?
అందుకనే ఎత్తలేదు. అనే వాడు తాగచ్చిలా అన్నది మొన్న.
అన్నదా? కదా మరి తాగిలే లేదా ఇద్దామని అడగవచ్చు.
నాకు నిద్రనే వస్తుంది ఇక. ఇకసేపు అనుకున్నట్టు అయిపోయినాక విలువలు
అబ్బా ఏం రుచి ఏం రుచి
ఏం రోజు లేదు, చేపల రుచే ఉంటది.
మేము తినంటే మీకు ఎట్లా అనిపిస్తుందిరా?
మేమే ముందు తింటే అయిపో అనిపిస్తుంది.
అవును అక్క ఏం మాట్లాడతలేదు మరి.
అక్క గెలవాలన్న మొత్తం
అసలే ఇగో ఇప్పుడు ముళ్ళు తీసే పని ఉన్నది, నేను మాట్లాడితే మళ్ళీ ఓడిపోతా. అసలే బావ మొత్తం పెద్ద పెద్ద బుక్కలు పెడతాండు, అన్ని ఇష్టమైనవి ఉన్నాయి బావకు. చేపలంటే ఇక కోసుకుంటాడు బావ.
ఏం కోసుకున్నాం మేడనా తలకాయనా?
చేతులు అయ్యో కోసుకుని తినరాదు కదా మరి.
నాలుక ఎట్లా తింటే అదే కదా స్పెషాలిటీ అన్నయ్య. అయ్యో
నేను ఎంత భయపడితే
షాపులకి వచ్చింది అనుకున్నావా? ములుగు వచ్చింది గట్టిగా వస్తుంది. కడుపులో కడుపులో పేగలకి ఎంత వస్తుందో అది. గిడ గిన్నె పెడితే అయిపో, గిన్నె పెడితే అవుతుంది అంతా చెత్త అంతా. వేవు తీసింది సగం అరిగింది పో. పరిచి ఇంకా దానిని పెట్టింది తింటది.
నీకన్నా ముందు తినాలి కదా బాబా, ఎంత ఎంత తిన్నా అది లెక్కకు రాదు. నీ నీ కన్నా ముందు నేను ఫినిష్ చేస్తే అప్పుడు లెక్క. అమ్మో ప్రతి గెలుపు మన ఫైనల్కి ఒక బాట అనేది వేసుకుంటాం, అందుకని ఖచ్చితంగా గెలవాలా.
బాబు పెద్ద చేప,
తుక్కు తుక్కు ముళ్ళు వచ్చాడు ఉన్నాయి, నాకు అందుకే లేట్ అవుతుంది.
నాకు బొక్క బొక్క ఉన్నాయా? నాకు వాడు చేపలు పెద్ద చేసిండు. అయినా అరికట్టపడి అడిగోసపడి ఇక్కడ దాకా ముందుకు వచ్చినంటే గ్రేట్ పో, ఓడిపోయినా గ్రేట్.
నేను నువ్వు వాడేదేమో అరికట్టాను, నేను వాడేదేమో ఈజీ.
నువ్వు ఈజీ.
పచ్చిపులుసు ఇది కదా.
పచ్చిపులుసు అన్నది గుర్తొచ్చింది, వీళ్ళు అద్దుకోవాలని.
ఆ సూప్ తాగరాదన్నే.
నువ్వు నాతో మాట్లాడకురా.
వెళ్ళైందా బా?
ఏమనుకో, కొద్దిసేపు మాట్లాడదా, తర్వాత మాట్లాడిగా.
గెలిచినాను ఒప్పుకో.
మొత్తం తిను, అప్పుడు గెలిపిస్తా. ఏమో ఎవరికి తెలుసు, నువ్వు అదొక్క ముక్క తినేలోపు నేను ఇవన్నీ తింటా కావచ్చు.
వావ్,
ఏంది స్పోర్ట్ బీటా పాంటినిస్టా ఏదన్నా
స్పోర్టివ్నెస్ ఏదో మొత్తానికి అయితే కానీ
ఏదన్నా ఏదో ఇటీ బాబు వస్తాం పో.
సమ్ బిస్పూర్
బిస్పు
బిస్పూర్
నీ ఒక్క ముక్క తినే అంటారు, అది అందరూ తింటారట. దానికి ఇట్టాడు ముక్కు ఉన్నది. జన్ను అంటలేదా నేను తింటా అంటే?
కాదు, నువ్వు తింటాను జల్లుమనుడు కాదు, నాకు ఈ ముళ్ళులు ఎక్కడ గొంతు చూస్తే దబ్బున మళ్ళీ స్కిట్కి గొంతు లేదు కదా, అసలే నీ మీద ఉర్రాలి కదా స్కిట్లా.
కాదు కానీ అక్క, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ ఫిష్ లో కూడా ముళ్ళులు ఉంటాయి కదా, తింటలేడా?
ఏంటిది
ఇప్పుడు ముళ్ళులు ఉన్నాయని అంటున్నావు కదా,
మెల్లగా ఇటు తిరిగింది ఇక కథ అయిపోయింది.
అదే గెలుపాటు పోయేటట్టున్నది, అందుకే మెల్లది అక్క దగ్గరికి వెళ్ళి బావ దగ్గర షిఫ్ట్ అయినా.
ఇంత ములులు ఉన్నాయి. వాడు కొంచెం మోసం చేసి నన్ను రాజు గాడు. ఏంది
అందుకే నీకు సపోర్ట్ చేస్తాడు మెల్లగా, తర్వాత ఏమనద్దని.
గెలిపెట్టుంటే అటు జంప్ చేద్దామని చూస్తాడు రాజేష్ అన్నయ్య. ఇట్లయితే ఎట్లానే నెక్స్ట్ టైం చెఫ్గా నువ్వు మాత్రమే చేయాలి, కో చెఫ్గా నేను ఉండా, అన్ని నువ్వే కోసుకొని నువ్వే చేసుకోవాలా.
మా బావ ఉంటాడు.
భావన ఇంకో జన్మ వచ్చినా పోయాడవని.
అయిపోయింది ఇక కథ.
ఇగో లాస్ట్కి సగం పీసే ఉన్నది, ఇది తీసుకొని ఇంకా ఫ్రై పీస్ ఏవా? నువ్వు వైఫ్ అనే నువ్వు
వైఫ్ కాదు నేను, భార్యను భార్యను
నైఫ్ నైఫ్ నైఫ్
నైఫ్ గిట్లాంటి దాన్ని గిట్లాంటి
నేను భార్యను, నేను వర్షిని, నువ్వే పెట్టినావు కదా పేరు.
వైఫ్ కాదు కదా బావ.
గిట్లాంటి దాన్ని ఎప్పుడు చూడలే. ఏ
రోజు చూస్తావు కదా బావ, పొద్దుగా లేవగానే గుడ్ మార్నింగ్ కూడా చెప్తావు కదా.
గుడ్ మార్నింగ్ చెప్తావు కానీ ఎప్పుడైనా గిట్ల అడుగు తిత్తావు కానీ దేవుడు తిన్న సగం అరిగింది పో.
ఇది పోటీ కదా బావ.
సగం అరిగింది కాబట్టి ఇంకో పీస్ పెట్టాల్సి అన్నయ్యకు.
మా
తావు నువ్వు తింటావుగా
అప్పుడు అట్లా అన్నది కదా,
అప్పుడు అన్నయ్య దేవుడు
ఇప్పుడు రాక్షసుడా.
ఇక ఇంచుమించు అట్లనే నట నట.
అనుకుంటారా సెకండ్ అన్న?
దీనిలో ముళ్ళు ఉన్నాయన్న అర థర్టీ పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయి,
నేనల్లే ఆమె అన్నది.
అయిపోయింది ఇక.
ముళ్ళులే ఉన్నాయని చెప్పిండా?
నేను చెప్పి నాక ముందు తీసుక ఇట్లా చేపనట్టు అనడుతూనే గిరిని తీసుకొస్తారు అనుకున్నా, మళ్ళీ పోటీకి.
పోటీకి రవ్వ చేపలు.
కానీ పెద్ద పెద్ద వెళ్తాను కాకపోతే ఇట్లా తీస్తే ఇగో ఇట్లా అవుతాను.
గా పెద్ద వెళ్తాను లెవ్వి ఇవి దొరుకుడే అక్కడ ఇసం.
ఎందుకు అవి లేవా వేరే చేపలు? బంగారు తీగలు అత్తో ఇవో ఇసం అస్సమా?
ఆదివారం అయితే మా జమ్మికుంట చేపల మార్కెట్లో ఫుల్ చేపలు ఉంటాయి. ఇక వేరే రోజు అంటే మనం అంటే
చేపల మార్కెట్లో మా ఆయనకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే
రోజు అదేనా, రోజు చేపలేనా?
చేపల మార్కెట్ను అదే మటన్ మార్కెట్.
మటన్ మటన్ మార్కెట్
మొన్న ఓడుతూనే నమస్తే పెడతాను పాపం పొరగాడు.
అందరు పెడతారు, ఈ కొస్త నుంచి ఆ కొస్త దాకా. మళ్ళీ విషయం ఏంటంటే ఒకరి దగ్గర కొంటే ఇంకోళ్ళు ఫీల్ అవుతారు.
నేను పోను అందుకనే వాళ్ళ దగ్గరికి.
నా దగ్గర తీసుకుపోతారంటే నా దగ్గర తీసుకుపోతారని వాళ్ళే కొట్టాడతాను. మరి వీడు ఎన్ని కిలోలు పట్టుకుపోతారు రోజు?
పావు కిలో అంతా పట్టుకోపోతా ఎప్పుడన్నా.
ఏమో మరి మాకైతే కొంచెం తెస్తాడు, ఎక్కడ తీసుకుపోతాడో తెలియదు.
చిన్నింటికి చిన్నింటికి అరకిలా కావచ్చు, ఇక్కడ పావు కిలో కావచ్చు.
అఫ్ కోర్స్ అంతే కదా.
అయ్యా జోక.
ఎందుకులే.
వానికి ఆనందం, ఆ జోకేసుకొని వాడే నవ్వుకుంటాను. ఇంకేంది అర్ధగంట.
సరే కానీ నువ్వు విన్ అవుతాను, నైట్ అవుతాను, తుస్ అవుతాను.
ఇగో టైం కొంచెం టైం గడవాలని చెప్పి ముచ్చట పెడతాను అన్న. ఇవరి దాకా తినేటప్పుడు ముచ్చట పెట్టలే.
ఇప్పుడు ముచ్చట పెట్టినా ఏం కదని అట్లా ముచ్చట పెడతాను, ఎందుకంటే అది పుతుకుతాను.
అయ్యా
వామ్మో ఈ ముళ్ళులు ఇవన్నీ ఏంది బాబా అసలు ఎట్లా తీస్తాను?
గిట్ట గిట్ట అయితే అయిపోయా. అవ్వా కడుపు కిరకిరా అంటాను.
కిలో కిలో అంటాను, ఇంకా కిలో కావాలంటున్నా.
టోర్నమెంట్లో ఫస్ట్ గెలుపు నాకే వచ్చింది.
ఇంకా మింగలే, మింగినాక
అయిపోయిందా? అగో అది ఇంకా కూల్ డ్రింక్ ఉంది
కూల్ డ్రింక్ అనుకోలే మనం వాస్తవానికి,
కూల్ డ్రింక్ లెక్క లేదు. అయ్యో
అనుకోలేదా?
అనుకోలే అనుకోలే.
చిట్టి చిలకమ్మ
అనుకోలే అనుకోలే,
ఆ సూప్ రాయాలమ్మా.
అమ్మ కొట్టిందా?
ఎవరు కట్టలే.
చీపురు కట్ట తెచ్చావా?
ఎందుకు కొడతావా?
ఓ
పోటీలో గెలవలేదనా? అలాగే గెలిచినందుకు కొడతావా?
మరి సూపు తాగాలంటాను, థమ్సప్ అంటాను.
మరి అవన్నీ చేసే లోపల నేను ఇవన్నీ ముళ్ళు తీస్తాను అని.
విన్నర్ అంతే. టోర్నమెంట్లో ఫస్ట్ గెలుపు నాకే వచ్చింది.
అబ్బా బావా,
నెక్స్ట్ టోర్నమెంట్ సెకండ్ ప్రారంభం, అంటే నెక్స్ట్ పోటీ వీళ్ళకుండా పోతుంది.
అబ్బాయి చేపలు మస్తు కష్టంగా ఉంది బావా.
ఇట్లా కొనసాగుతూనే ఉంటుంది పోటీ.
బావ చేపలు
కొనసాగుతూనే ఉంటది. ఇంకొక రెండు పీసులు వేయాలి అనేకు
అది ఈ ఫ్రై పీస్ తింటా, తింటే తింటా
టైం అవుతుంది,
కొనసాగుతుంది.
ఈ ఫ్రై పీస్ తింటా.
నిజంగా అంటే చేపల పులుసు పీస్ కూడా బాగుంది, కానీ ఫ్రై పీస్ మస్తు అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది.
అక్కకి ఇష్టం అంట అది.
ఓడిపోయినందుకే నాకు మస్తు బాధ ఉంది. ఓడిపోయి కూడా సిగ్గు లేకుండా తింటాను నేను.
ఏ గట్ట అనుకోవద్దు మనిషి,
టైం అవుతుంది,
వీళ్ళకి ఆకలి వీక్తాంది.
వీళ్ళకి ఆకలైతుంది, మా ముచ్చట పెట్టినత్తలేరు.
పొద్దున్న నుంచి వెయిట్ చేస్తాను Thindi Poti అని.
అదేంటో అదేదో బిస్కెట్ తిన్నట్టు కొరికిండు. ముళ్ళు లేవా బావా?
ఇది ఇది ఫ్రై అయింది కదా, నవలి మింగచ్చు మొత్తం
ఏం కాదు.
అమ్మో
కుత్తింది.
మంచిగా
కవర్ కొంచెం చెప్పొద్దు అనుకున్నాడు, కాకపోతే చెప్పాల్సి వచ్చింది.
అయితే బయట నుంచి తెచ్చుకుంటే చేపలు చేపల పులుసు అయినా చేప ఫ్రై చేసిందంటే మాకు కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది. అందుకనే అన్నయ్య వంట బాగుంటుంది అని చెప్పేసి అన్నయ్యతోనే ప్రిపేర్ చేయించినాం. అన్నయ్య వంట
వాడు కూడా చేపలు అంటే ఇష్టపడతాడు. చేపలు అన్న వల్ల డబ్బా దెబ్బ పెద్ద చేప అన్న వల్ల ఉరికొచ్చిండు. వేరే విషయం అనుకో.
అంటే
బాగుంది. ఇక నేను మెల్లమెల్లగా తింటా, ఇది కూడా నేనే తింటా. అంటే ఆరోగ్యానికి మంచిది కదా, అర్ధగంట గంట అయినా తింటా. కాకపోతే బావంత ఫాస్ట్గా నేను తినలేకపోయినా. అంటే కొంచెం చేపలు అంటే భయం ఫస్ట్ నుంచి అయినా, ముళ్ళులు ఇవన్నీ ఉంటాయని చెప్పేసి. ఇంకా నానమ్మ ఫస్ట్ చేపలు కడమన్నప్పుడు అయితే అమ్మో నానమ్మని దండం పెడితే నన్ను మాత్రం కడగమనకదనేది. ఇప్పుడు కడుగుడు వండుడు తినుడు అన్నీ అవుతాయి.
కడుపు నిండుతుంది ఇక్కడ మాకు.
ముచ్చటతోనే కడుపు నింపుతానని రాజేష్ అన్నయ్య పంపుతుంది. మరి లేట్ చేయకుండా ఓడిపోయినా ఇది ఒక్కటి ఓడిపోతుంది, ఇంకా నాకు రెండు మూడు ఛాన్సులు ఉన్నాయి. అందులో గెలిస్తే నేను ఫైనల్ వరకు ఖచ్చితంగా పోగలుగుతా.
అవును, ఇదండి వీడియో.
ఓకేనా?
మరి ఇట్లా ఈ టోర్నమెంట్ ఇట్లా కొనసాగుతూనే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో వీళ్ళ తిండి పోటీ వస్తే తప్పకుండా చూడండి. ఎవరికి గెలుస్తారు ఏందనేది. మొత్తం ఆరు మ్యాచెస్ అంటే ఆరు ఫస్ట్ అదే ఇవరిదాకా చెప్పినాం కదా లిస్ట్లో పంచి పలకనామాకి బాగా పంచలు పడతాను ఇప్పుడు.
లిస్ట్ ఉంటాయి కదా, ఆ లిస్ట్లో చూసుకుంటారు.
కొంచెం చెప్తా, నువ్వు అయితే ముందర కూర్చుని చూద్దా అప్పుడు చెప్తా.
బాగా నెక్స్ట్ టైం ఇంతగానే ముళ్ళు లేకుండా ఉండేది టక్కున మింగేది తీసుకురా.
పిండి ముద్ద.
ఒక చెల్లె చెల్లె తిరుగుతాను దెబ్బకే ఇంకా మాట్లాడతాను రాములా అంటాంది.
అయ్యో ఏం కాదు. ఇక ఇక మిమ్మల్ని ఎటోళ్ళు నాకు నెట్టేస్తే ఇక కొంచెం సేపు అయితే నీకు చిట్టుపడైతే ఆకు
ఓకే అండి.
ఈ పల్లెలో పెట్టుకుంది ట్రైన్, ఈ పల్లెలో పెట్టుకుంది నేను ఇట్టనే ఇక ఊరికన్నా.
చక్కెర పడేస్తా. ఆ చిప్పలున్నాయి కదా, చిప్పలలో పెట్టుకొని తింటా.
లేదు అది కడుక్కొని పెట్టుకుంటాం. ఓకే అండి.
అంత ఊహ అంటే అంటే శివుడు అంత అట్లా పడ్డట్టు అనిపిస్తాను నాకు ఎందుకో.
ఇదండి టోర్ టోర్నమెంట్లో ఫస్ట్ తిండి పోటీ ఫినిష్ అనమాట. సెకండ్ వీళ్ళు తినబోతా ఉన్నారు. వాళ్ళు భార్య భర్తలలో ఎవరు గెలుస్తారు ఏందనేది కూడా నెక్స్ట్ చూద్దాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
వాళ్ళ భార్య భర్తలలో ఖచ్చితంగా మమతా చెల్లెలకి వెళ్తుంది ఖచ్చితంగా, అది అందరికీ తెలిసిన విషయమే.
Tata bye bye.
అంటే అన్నా అన్నా చెల్లెళ్ళు ముందే నిర్ణయించుకున్నారా?
అంటే కాదు, చెల్లె నేను తిండిపోతున్నాం అన్నట్టు ఇట్లా.
వాళ్ళు డిసైడ్ అయ్యాక.
వాళ్ళే చెప్పుకుంటారు ఇక, మేము తిట్టిన అవసరం లేదు.
నీకంటే కిలో తక్కువనే తింటాను.
మీరు వండిపోతులు, మేము తిండిపోతున్నాం.
మేము అవును మేము వంట పోతులు అంటే నువ్వు ముందే డిసైడ్ చేస్తే ఎట్లా మరి? తెలియదు ఏమో అన్నయ్య వెళ్తాడు కావచ్చు.
చూద్దాం కదే.
అన్నయ్య నాకు కొంచెం రైస్ తక్కువ పెడదామని చూస్తాను, ఒక పీస్ తక్కువ పెడదామని చూస్తాను.
కదన్నీ కుదిరాయి తిండి పోటీలు. అన్న చెల్లెళ్ళ ప్రేమ తర్వాత చూసుకోండి,
తిండి పోటీలా పోటీ పోటీయా ఇదండి video.
Okay okay okay
సమానం పెడతాం ఖచ్చితంగా. next చూద్దాం. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Bye bye.
ఓడిపోయినందుకు కొంచెం బాధ ఉంది. నెక్స్ట్ ఎవరు గెలుస్తారు ఏంటనేది చూద్దాం.
bye bye.